V97 news కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు, దివంగత వైయస్సార్ ఆశయాలకు అనుగుణంగా నవరత్నాలు పేదలందరికీ ఇల్లు నిర్మాణాల కొరకు లబ్ధిదారులైన స్వయం సహాయక సంఘంలోని మహిళలు తీసుకున్న 35,000 రుణాలపై వడ్డీ భారం లేకుండా వడ్డీ రియంబర్స్మెంట్ అందించడం జరుగుతుందని అంబేద్కర్ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. గురువారం రాష్ట్ర ముఖ్యమంత్రి తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుండి నవరత్నాలు పేదలందరికీ ఇల్లు నిర్మాణంలో భాగంగా ఎస్హెచ్జి సంఘంలోని పేద అక్క చెల్లెంలో ఇంటి నిర్మాణానికి అదనంగా మొదటి దశలో పొందిన రుణం 35,000 రూపాయలపై వడ్డీ రియంబర్స్మెంట్ మొదటి దశ నిధులని బటన్ నొక్కి లబ్ధిదారుల మహిళల ఖాతాలకు ప్రత్యక్ష నగదులు బదిలీ చేసే విధానంలో జమ చేశారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడారు. పేదలకు స్వగృహ సృష్టి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వరంగా భావించాలన్నారు.
It is not required, you close that, okay, it is not required, and then you close it in a logical way. Out of 86,000, no, 51,000 had completed and 31,000, 35,000 no need. Okay, so please complete this and then show that as a zero. There was one more instruction, Krishna Babu, on the testing.
Yes, sir.
I think CM was insisting that test should be conducted at the household level.
Conduct చేయమని చెప్పారు sir. But now because the Aarogyasri cards distribution కూడా సైమల్టేనియస్ జరుగుతుంది కాబట్టి will conduct maybe 6 months అయిపోయిన తర్వాత, బేసిక్ గా 1st January with maybe will also have to cover the balance, means all the houses also subsequently, sir. So all our staff, we are checking the testing kits available.
Okay. This continuing this spectacles also, please complete the distribution at the earliest.
So
I think that was also one item I think CM had asked us to do it.
అక్కడ చూడండి అమ్మా, వస్తున్నాయండి లేకపోతే నుంచొని.